సర్పంచ్ మధురెడ్డి గారికి, నిర్మించిన సర్పంచ్ మధురెడ్డి గారికి, నిర్మించిన మా సర్పంచ్ మధురెడ్డి గారికి, మా పేదల పరిస్థితి మధురెడ్డి గారికి.
చిన్న చిన్నగా చిన్నగా రానా.
నాయకత్వం, మధురెడ్డి నాయకత్వం, నాయకత్వం, మధురెడ్డి నాయకత్వం, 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 నాయకత్వం. జై మధురెడ్డి, జై జై మధురెడ్డి, జై మధురెడ్డి, జై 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 మధురెడ్డి.
యువతలోన చైతన్య చూడు మన గడప గడప అరే పసుపు జెండ పట్టుకొని కదిలే దుర్గలా, ఇక అక్రమార్కులకు ఒక్క ఉక్కు పాతరా. కష్టమన్న మాట వింటే కాలు ఆగదక్కకు కొన్న
చెప్పుకుంటూ పోతే సేవల కత్తే లేదు, వేమిరెడ్డి ఉంటే వేదనే మన వైపే రాదు. రాజకీయంతో ఈ సేవలకు సంబంధం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేనా.
దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్య.
సేవకు ఇంకో రూపమే రా బీపీఆర్ ఫౌండేషన్. రేపు సాయమే నీతో వచ్చేద సేవకే అంకితమై వచ్చాడు మనపై బాధ్యతతో. ఏమి రెడ్డి సైన్యమై మనముందామన్నా, మనకు ఏమిరా అని ధీమాగా బతికేద్దామన్నా. ఆడబిడ్డ వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే విన్నాము ఇన్నాళ్ళు, కల్లార చూడాలంటే రండి నెల్లూరు. లేదుగా తన సాయం అస్సలు పొందని ఏ ఊరు, అందరి ప్రేమతో తన శిఖరం ఎత్తుకు వెళ్ళారు. జనం జనం.
నమ్ముకున్న జనం ఎదర నవ్వుల వానై.
గౌరవనీయులు
మీరు కెమెరా పెట్టేస్తే
మేనాటి వెంకటరామయ్య గారు, మేనాటి వెంకటరామయ్య గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అవ్వారు ఏడుకొండలు పద్మ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పట్టాదారు పాస్ పుస్తకాన్ని రాజ
నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంతమంది కార్యక్రమానికి ఈరోజు మా సోదరుడు ఇందుకూరుపేట మండలం ఇన్ఛార్జ్ అయిన కళ్యాణ్ రెడ్డి లేకపోవడం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రామయ్య, బొచ్చు పోలమ్మ, ఈ చెన్నమ్మ, అన్ సుబ్రహ్మణ్యం, దాసరి వీరయ్య.
అన్నా, మీరు
అందరికీ నమస్కారం. నాకు ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావటం లేదు. మళ్ళీ ఒకసారి మన ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో వచ్చినట్టుంది ఇది. ఈరోజు ఎలక్షన్ ముందు నేను మీ అందరి దగ్గరికి వచ్చి కొన్ని పనులు చేస్తానని చెప్పడం జరిగింది. వాటి శంకుస్థాపనలకు, పూర్తయిన వర్కులకి, ఓపెనింగ్కి, అలాగే మన భూమి మన హక్కు అనే నిదానంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతన్నలకు అందిస్తున్న పాస్ పుస్తకాల కార్యక్రమం లాగా లేదు, అయినా ఇది ఒక పండగ వాతావరణంలో చేయమన్నారు. ఇది అలాగే ఉంది ఈరోజు చూస్తుంటే. ఈ కార్యక్రమానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, వివిధ వివిధ పార్టీల జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాలల్లో ముందుకు తీసుకెళ్తున్నారని మిమ్మల్ని అందరినీ చూస్తే, మీ సంతోషం చూస్తే ఈరోజు నాకు అర్థమైంది. గత ఐదు సంవత్సరాల్లో తట్ట మట్టి కూడా వేసుకోలేని రోడ్లు ఎన్నో ఉన్నాయి ఇందుకూరుపేట మండలంలో. మనం ఆగిపోయి ఉన్న రోడ్లు ఎక్కడెక్కడైతే సగం చేసి వదిలేశారో అవన్నీ పూర్తి చేయడమే కాకుండా కొత్తగా మళ్ళీ మనం శాంక్షన్ చేయించుకున్నటివి అన్నీ కూడా ఈరోజు పూర్తి చేసుకోగలుగుతున్నామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్న చొరవతో రాష్ట్ర పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా ఈరోజు ఏ అయితే ఎలక్షన్ ముందు చెప్పారో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకున్నాం మనం, చేసుకున్నామా లేదా? అలాగే మీకందరికీ తెలుసు, ఒకటో తేదీ సెలవు అయితే ముప్పై పెన్షన్లు ఇస్తున్నాం అవ్వాతాతలకి, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసుకున్నాం. అలాగే దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్కి పదిహేను వేలు లెక్కన ఇచ్చుకోవడం జరిగింది. ఇక్కడ ఎంతో మంది నా సోదర సోదరి మనులున్నారు, వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ సోదరి మనులకి స్త్రీ శక్తి అనే దాని మీద ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు. ఇచ్చారా లేదా మీకు అందరికీ? సో అదే విధంగా రెండు సిలిండర్లు, అన్నదాత సుఖీభవ, తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా, తల్లికి వందనం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ఎలక్షన్ ముందు మనమందరము ఎంత భయపడ్డామో భూమి గురించి, ఈరోజు నిక్షేపంగా మీ పాస్ పుస్తక పాస్ పుస్తకాలు మీకు అందించగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడే ఇందుకూరుపేట మండలంలో నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది పాస్ పుస్తకాలు మనము రాజముద్రతో మీకు అందరికీ అందిస్తున్నాం. అందులో ఏదన్నా ఇబ్బందులున్న క్యూఆర్ కోడ్ ఉంది, దానివల్ల మీరు అన్నీ తెలుసుకోవచ్చని కూడా చెప్తున్నాను. అలాగే నిన్ననే మనకి
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ జనం చూస్తుంటే ఎలక్షన్లు గుర్తుకొస్తున్నాయి. ఈ మధ్య కాలంలో దాదాపు రెండు పద్దెనిమిది నెలలు అయింది మన ఎలక్షన్లు పూర్తి చేసుకొని. కానీ ఈరోజు ఆ పాత రోజులే గుర్తుకొస్తున్నాయి. ఈ జనం ఏందో నిజంగా కూడా చాలా సంతోషం. చెప్పాలంటే మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి బాగలేకపోయినా మీ జనంతో మిమ్మల్ని అందరిని చూసి ఆ సంతోషానికి బాగైపోయినట్టు ఉంది నాకు తెలిసి. మీకు చాలా సంతోషం ఈరోజు కొత్తూరుకు రావడం. రెండు కోట్ల యాభై లక్షల కార్యక్రమాలు ఈరోజు శంకుస్థాపనలు ఉన్నాయి. అంటే పాస్బుక్లు ఇవ్వడం, ఇవన్నీ సంక్షేమం, అభివృద్ధి, ఈ రెండే మనకి తెలుగుదేశం పార్టీకి. ఈ రెండింటితోనే మనం ముందుకు పోతున్నాం. ఆర్థిక ఇబ్బందులున్నా ఏది కూడా ఆపకుండా సూపర్ సిక్స్ అనేది సక్సెస్ చేయడం కూడా ఆర్థికంగా ఇబ్బందులున్నా ముందుకు తీసుకుపోతున్నాడు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు. ముందుకు ఇంకా కూడా మంచి రోజులు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఎవరు కూడా మనము చంద్రబాబు నాయుడు గారినే గెలుపుకొని మనం ముందుకు పోవాలా అని కోరుకుంటున్నాను. ఇది ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు, కానీ మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చెప్పాలనిపిస్తుంది. జనం చూస్తుంటే సో చాలా సంతోషం మిమ్మల్ని అందరిని చూసి. జాగ్రత్తగా ఇళ్ళకు పోండి, విపరీతమైన జనం, జాగ్రత్తగా పోండి ఇంటికి. అందరికి కూడా నమస్కారం, అభినందనలు, శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తూరు గ్రామానికి విచ్చేసిన మా దైవం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే మా అమ్మ వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ మొదలు రాజకీయ భిక్ష పెట్టిన నాకు దైవ సమానులైన వారికి నేను ఎప్పుడు నా కట్టె కాలే వరకు వారితోనే, వారి వెంటే నడుస్తానని, ఇంకా వేరే వైపు కన్నెత్తి చూడనని నేను మీ అందరి సాక్ష్యంగా నేను వాళ్ళకి చెప్పుకుంటున్నాను. సార్, మీరు పెట్టిన ఈ భిక్ష మీకు నేను పాదాభివందనాలతో మీకు చెల్లించుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళండి.
నాలుగు వేల కోట్ల భారం విద్యుత్ ఛార్జీల వల్ల ప్రజల మీద గత ప్రభుత్వం వేస్తే, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నిన్న పదమూడు పైసలు యూనిట్ మీద కరెంట్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. అలాగే ఆక్వా రైతులకి ఇది వరకు మూడున్నర రూపాయి ఉంటే ఈరోజు ఒకటిన్నర రూపాయికే యూనిట్ మీకు అందరికీ కరెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు ఇక్కడ ఈ ఊర్లో మనం కొత్తూరు పంచాయతీ పరిధిలో అరవై ఐదు లక్షల తొంభై వేలతో ఆల్రెడీ డ్రైన్లు నిర్మించుకున్నాం. ఎనభై ఆరు లక్షలతో విలేజ్ హెల్త్ సెంటర్స్ మరియు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకున్నాం. సిమెంట్ రోడ్ల కోసం దాదాపు కోటి రూపాయలు కేటాయించాం. అందులో పూర్తయినవి, ప్రారంభోత్సవాలు, కొత్తవి శంకుస్థాపనలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఈ రోజు వరకు ఈ గ్రామ అభివృద్ధికి రెండు కోట్ల యాభై లక్షలు వెచ్చించడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ సమస్యలన్నీ తెరిచి ఏమేమి ఉన్నాయో కనుక్కొని అవన్నీ కూడా ఈ ఊరికి చేసి మీకు ఎప్పుడు మీలాగా మీ మీ ఆడపడుచులాగా నన్ను ఎలా హక్కును చేర్చుకుని గెలిపించారో అదే మాదిర మీ ఊరికి పనులు చేసి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి తెలిపించి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.